మాస్ టీవీ న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి BK పార్థసారధి ఆధ్వర్యంలో పెనుగొండ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవిత నామినేషన్ భారీ జనసంద్రం మధ్య జరిగింది. పెనుకొండ పట్టణం రామభద్రాలయం ఆలయ సమీపం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో అడుగడుగునా జన నీరాజనం, గజమాలతో టీడీపీ కార్యకర్తలు సవితను సన్మానించారు. నామినేషన్ అనంతరం సవిత మాట్లాడుతూ అనంతపురం జిల్లా వాసులకు ఉపాధి అందించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని, అలాగే సాగు తాగునీరు అందించిన ఘనత మాదేనని ఆమె అన్నారు. ఈ 5 ఏళ్లలో వైసీపీ ఏ అభివృద్ధి కార్యక్రమాలో ఒక్క అడుగు రోడ్డు వేసిన పాపాన పోలేదని అన్నారు. అధికారం రాగానే ఉపాధి లేని మండలాలలో మహిళల ఉపాధి కోసం గార్మెంట్స్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ రోజు జరిగిన నామినేషన్ కార్యక్రమం చూస్తుంటే ఇది నామినేషన్ కార్యక్రమం కన్నా విజయోత్సవ కార్యక్రమం లాగా ఉందని ఆమె తెలిపారు. ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నా గత కొన్నేళ్లుగా ప్రజల మధ్యనే నేనున్నానని ఆమె తెలిపారు.
నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. అందులో భాగంగా దాదాపుగా మడకశిర ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
టైం లైన్ కొంచెం దించనా? అన్న కనపడలే.
అదేవిధంగా పెనుగొండ, మొన్నటి రోజున పుట్టపర్తి, రేపటి రోజున రాప్తాడు, అదేవిధంగా కదిరి నియోజకవర్గాల్లో రేపు నామినేషన్ ఉంటుంది. హిందూపురం ఆల్రెడీ అయిపోయింది. 7 సెగ్మెంట్ కూడా నామినేషన్లు కూడా పూర్తి చేయడం జరిగింది. పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నేను నా నామినేషన్ కూడా నిన్నటి రోజున పూర్తి అయింది. ఇక రేపు ఎల్లుండి 26న స్క్రూటినీ ఉంటుంది. తర్వాత విత్డ్రాయల్స్ అయిన తర్వాత ప్రచారం స్పీడ్గా జరుగుతుంది. అదేవిధంగా టైం ఉన్నందువల్ల దాదాపుగా పార్లమెంట్లో ఉన్న పార్లమెంట్ సెగ్మెంట్లన్నిటి కూడా కలిగి తిరగడం జరిగింది. అదేవిధంగా నేను కొత్తవాడు కాదు ఈ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం. గతంలో కూడా 99లో కూడా పార్లమెంట్ మెంబర్గా ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి, అదేవిధంగా సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఈ పార్లమెంట్ పరిధిలో దాదాపుగా జెడ్పీ చైర్మన్గా, ఎంపీగా, ఎమ్మెల్యేలుగా 2 సార్లు ఎమ్మెల్యేగా, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ 16 సంవత్సరాలుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, అదేవిధంగా అంచెలంచెలుగా ఎదిగి ఒక స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా పక్కా లోకల్, నేను కూడా అన్ని నియోజకవర్గాల్లో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మా ప్రత్యర్థిని తీసుకున్నట్టయితే ఎక్కడో బళ్ళారి నుండి వచ్చినటువంటి వ్యక్తి, ముక్కో ముఖం తెలియనటువంటి వ్యక్తి, అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర నేపథ్యం ఉన్నటువంటి నేపథ్యం నాకుంది. ఆమెకి ఎక్కడో బళ్ళారిలో ఎంపీగా చేసినటువంటి అనుభవం. అందుకోసమే నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ సత్యసాయి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ప్రజలందరూ కూడా ఆశీస్సులు కావాలి. కారణం ఏమంటే గతంలో కూడా ఈ ప్రాంతానికి ఎనలేనటువంటి సేవ చేశాను. జిల్లా పరిషత్ చైర్మన్గా అన్ని ప్రాంతాల అభివృద్ధి, ముఖ్యంగా స్కూల్స్ అయితేనేమి, అదేవిధంగా వాటర్ RWSD works అయితేనేమి, రోడ్స్ అయితేనేమి, రూరల్ రోడ్ మెయింటెనెన్స్ అయితే ఎవ్రీథింగ్ అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేశాను. ఎక్కడికి పోయినటువంటి ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో ఏ గ్రామ పంచాయతీకి వెళ్ళినా కానీ కనీసం ఒక 4-5 పనులు చేసినటువంటి బోర్డ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ చూసిన బస్ షెల్టర్స్ అయితేనేమి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా Hindupur under bridge, railway bridge అయితేనేమి, కంప్యూటరైజేషన్ అయితేనేమి, అన్నీ కూడా ఈ ప్రాంతంలో సేవ చేశాను, అందుబాటులో ఉన్నాను ప్రజలకి. అదేవిధంగా ఈసారి కూడా ఒక అవకాశం అంటే 20 సంవత్సరాల తర్వాత పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేదానికి అవకాశం ఇచ్చాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా తప్పనిసరిగా మంచి మెజారిటీతో గెలవబోతున్నాను. అదేవిధంగా ప్రజల ఆశీస్సులు కూడా నాకు ఉంటాయి. అదేవిధంగా నేను కూడా ఒక గురుతరమైనటువంటి బాధ్యత నా మీద ఉంచారు కాబట్టి తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే మనకి ఒక టూరిజం డెవలప్మెంట్ చేయాలనేది ఒక ఆకాంక్ష. అదేవిధంగా రైల్వేకి సంబంధించి మిగిలిపోయినటువంటి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముఖ్యంగా గోరంట్ల వరకు ఒక రైల్వే లైన్ అయితేనేమి, అదేవిధంగా రైల్వే స్టేషన్ల యొక్క డెవలప్మెంట్ అయితేనేమి, దాని ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్స్ అనేవి చాలా వరకు అప్పుడు వచ్చినవి ఇప్పటికీ పాత రైల్వే స్టేషన్లు ఉన్నాయి. దాన్ని కూడా మంచి బిల్డింగ్స్ కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పెనుగొండకి తాగునీటి సమస్య ముఖ్యంగా గ్రావిటీ మీద ఇస్తామని అప్పుడు 320 కోట్ల రూపాయలతో శ్రీకృష్ణదేవరాయల యొక్క సర్కిల్లో కూడా ఫౌండేషన్ వేశాం. తప్పనిసరిగా గ్రావిటీ మీద పెనుగొండ పట్టణానికి అయితేనేమి అన్ని గ్రామాలకు కూడా త్రాగునీరు ఇస్తాం. అదేవిధంగా మిగిలిపోయినటువంటి సాగునీరు పెనుగొండకు సంబంధించి గోరంట్ల మండలానికి సాగునీరు కూడా ఇవ్వాలని డిపిఆర్ కూడా గతంలో తయారైంది. దాన్ని కూడా ఆ కళ నెరవేరుస్తాం. అదేవిధంగా నల్లమాడ ప్రాంతంలో కూడా నల్లమాడ అయితేనేమి, అదేవిధంగా ఆమడుగూరు ప్రాంతాలకు కూడా ఓడిసి ప్రాంతాలు కూడా సాగునీరు ఇవ్వాలి, తప్పనిసరిగా సాగునీరు ఇస్తాం. అదేవిధంగా ముఖ్యంగా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం మడకశిర ప్రాంతం, ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు చెప్పాడు మడకశిర ప్రాంతానికి నీళ్ళిచ్చి ఆదుకుంటాం సాగునీరు అని. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పనులు చేయించాడో అవే మాత్రమే చేశారు అక్కడ. తర్వాత 19 నుండి కనీసం ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తివేయలేదు. కాబట్టి మా భుజస్కంధాల మీద ఉంది. వెనకబడినటువంటి ప్రాంతానికి మడకశిర ప్రాంతానికి సాగునీరు ఇచ్చి తీరుతాం. రేపు 24 తర్వాత 29 లోపల అన్ని ప్రాంతాలు ముఖ్యంగా అగిలి కానీ అమరాపురం ప్రాంతాలకి సాగునీరు అందిస్తాం. అదేవిధంగా సాగునీరు తాగునీరు అందిస్తాం. అదేవిధంగా అక్కడ హార్టికల్చర్కి పెట్టింది పేరు అక్కడ తమలపాకులు అయితేనేమి, అదేవిధంగా ఒక్క కూడా ఎక్కువగా పండిస్తారు కాబట్టి ఆ నీళ్ళు అనేవి వస్తే అక్కడ బంగారు పంటలు పండుతాయి. అదేవిధంగా ఆర్థికంగా ఎదిగేదానికి చక్కని అవకాశం వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఒక్క తోటలు అనేవి ఒక్క పడుతుంది కాబట్టి న్యూ టెక్నాలజీతో అక్కడ కూడా ఒక పరిశ్రమ నెలకొల్పి ఆ ఒక్క తోటల రైతులు కూడా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా మిగిలిపోయిన కొన్ని పనులు ఉన్నాయి, అదేవిధంగా మిగిలిపోయిన రోడ్లు ఉన్నాయి. పెనుగొండ ప్రాంతంలో కూడా ఈఏపీ గ్రాంట్ కింద రోడ్లు తీసుకొని వచ్చాం. అవి 53 కోట్లు తీసుకుని వస్తే దాంట్లో కనీసం 10 కోట్లు కూడా ఖర్చు పెట్టలేనటువంటి పనికిమాలినటువంటి వ్యక్తులు మన శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి శంకరనారాయణ వల్ల అది కాలేదు. తప్పకుండా ఆ రోడ్లన్నీ కూడా PMGSY prime minister Rozgar Yojana కింద ఆ రోడ్లన్నీ కూడా తీసుకుని వస్తాం. తప్పనిసరిగా అన్ని రోడ్లు కూడా పూర్తి చేస్తాం అని హామీ. ఇది తప్పనిసరిగా ఏదో మాట చెప్పేది కాదు, ఒక మాట చెప్తే మాట మీద నిలబడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను జనసేన, అదేవిధంగా బీజేపీ తెలుగుదేశం పార్టీ కలయికతో పోటీ చేస్తున్నాడు. కాబట్టి రేపు కేంద్రం నుండి కూడా తప్పనిసరిగా ఒక అనుభవం ఉంది, కేంద్రంలో ఒక ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి తప్పనిసరిగా నిధులు అనేవి రాబట్టే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. తప్పనిసరిగా కేంద్రం నుండి నిధులు కూడా తీసుకొని వచ్చి మన హిందూ
జన ప్రభంజనం నిరూపించింది, తెలుగుదేశం కుటుంబ సభ్యులు నిరూపించారు. ఘనంగా ఇంతటి ఘనమైనటువంటి స్వాగతాల మధ్య, ఘనమైనటువంటి ర్యాలీ మధ్యలో
చాలే చాలు.
ఓకేనా?
నామినేషన్ వేయడం జరిగింది. రాబోయేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వమే, ఇక్కడ పెనుగొండ ఎమ్మెల్యే ఖచ్చితంగా సవితమ్మే అనేటువంటిది ప్రజలందరూ కూడా చూశారు.
వాళ్ళు కనపడవు మళ్ళా, వాళ్ళు ఫీల్ అవుతారు. తీసుకో.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క సమావేశాన్ని అన్నిటి కూడా చేసినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
కనపడాలా?
లోగో డౌన్.
ఏబిఎన్ కొంచెం. ఓకే కా.
ఒక
ఇది కవర్ ఎత్తుకోనా?
అందరికీ నమస్కారం. పెనుగొండ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేశాను. అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. ఈ 5 ఏళ్లలో ఈ రాక్షస పాలనలో ప్రజలు ఏ విధంగా విసికారిపోయారో అసలు ఏంటనేది ఈ 5 సంవత్సరాలుగా అభివృద్ధి శూన్యం. ఈరోజు ఊహించని జనం పెనుగొండలో, ఊహించని జనం, ఒక పక్క తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన, బీజేపీ ప్రజలు స్వచ్ఛందంగా రావడం, పక్కా లోకలోళ్ళు రావడం, ఈ నియోజకవర్గం ప్రజలే రావడం, నిజంగా వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేసిన జనసేన సైనికులకు మరియు బీజేపీ నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలందరికీ, ఎందుకంటే అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీ.
దించితే కట్ అయిపోతుంది.
అభివృద్ధి కళ్ళెర్ర ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
అంజి అంజి ఊరుకో అట్లే.
ఒక పక్క కియా ఇంటర్నేషనల్, ఒక పక్క గొల్లపల్లి రిజర్వాయర్, ఒక పక్క నాసన్ బెల్, ఒక పక్క గార్నమెంట్స్, ఎక్కడ చూసినా చంద్రన్న చంద్రన్న చంద్రన్న. ఏ గ్రామానికి పోయినా చంద్రన్న చేసిన అభివృద్ధి, చంద్రన్న బాట, చంద్రన్న లైట్లు, చంద్రన్న కడిన గుడులు, బడులు, కమ్యూనిటీ భవన్లు, ఏది అభివృద్ధి జరిగినా అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది తప్ప ఈ 5 ఏళ్లలో అభివృద్ధి శూన్యం అనేది ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఘన స్వాగతం పలుకుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ. నేను ఈరోజు పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఒకటే, మా మేనిఫెస్టో ప్రతి ఇంటికి సాగునీరు, తాగునీరు, ప్రతి చెరువుకి సాగునీరు అందేలా మా ప్రభుత్వంలో మేము చేస్తాం. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో ముఖ్యంగా హౌసింగ్ సమస్య చాలా ఉంది. ప్రతి ఒక్కరికి నిరుపేదకు ఇండ్లు కట్టిస్తాం. కాలనీ కాలనీ క్రియేట్ చేసి అన్ని సదుపాయాలు పెట్టి కాలనీ క్రియేట్ చేస్తాం. అదేవిధంగా కొన్ని ఇంకా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి. అదేవిధంగా రైతన్నులకు పెద్దపీట వేసే పార్టీ మా తెలుగుదేశం పార్టీ. మరికొన్ని కియా లాంటి కియాకు సంబంధించిన అనుబంధ పరిశ్రమలు కూడా ఇక్కడ తీసుకువస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క యువతకు భరోసా కావాలి, యువత భరోసా, ఒక పక్క రైతన్నులకు ఆసరాగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎల్లవెల్ల పెనుగొండ ఎప్పుడు కని వినగని అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో మేము చేయబోతున్నామని కూడా అన్ని వర్గాలకు, ఒక పక్క మహిళలకు, రైతులకు, యువతకు సంపద కూడా సృష్టించేది ఒక Telugu Desam party visionary leader Chandrababu Naidu గారికి తెలుసు. విజనరీ తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుగుదేశం పార్టీకి తెలుసు. ఎందుకంటే సూపర్ 6 పథకాలు కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోయినప్పుడు ఈ 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనలో ప్రజలు వేచారిపోయి నిత్యావసర సరుకులు ఒక పక్క దోచుకోవడం దాచుకోవడం తప్ప వైసీపీ పార్టీకి కానీ వైసీపీ నాయకులకు కానీ తెలీదు. అందుకు ఈ ప్రజలకు అవసరమైనవి ఏంటో మా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మా మేనిఫెస్టోలో కూడా సూపర్ 6 కావచ్చు, ఈ 4000 పెన్షన్ ఇప్పుడు ప్రజలకు అవసరమైన ప్రజలు మమ్మల్ని స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నాం. ఖచ్చితంగా పెనుగొండని రూపురేఖలే మారుస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా సోదరులకు, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పోలీసులకు మరియు అన్ని శాఖలకు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
సత్యమక్క నాయకత్వం.
ఇప్పుడు మేము చెప్పేది ఒకటే, పెనుగొండలో ముఖ్యంగా గత ఈ 5 సంవత్సరాలు ఉంటే మేము ఆ సమస్య కూడా తీర్చేవారం. త్రాగునీరు, సాగునీరు, ముఖ్యంగా రైతన్నలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి చెరువుకి నీళ్లు అందిస్తాం, ప్రతి ఇంటికి కొలాయిస్తాం. హౌసింగ్ గ్రామాల వైజ్గా, కాలనీ వైజ్గా, ఏ పంచాయతీలో అయితే ఆ పంచాయతీలో గ్రామాల వైజ్గా తీసుకొని నిరుపేదలు పక్కా ఇల్లు ఇస్తాం. మరికొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తాం. రైతన్నలకు గతంలో ఏమైతే సబ్సిడీలు ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఏదైతే అందించామో మరికొన్ని రైతన్నలకు లాభసాటిగా రైతన్నలకు చేదోడు వాదోడుగా ఉంటాం. అంతేకాకుండా పెనుగొండని టూరిజంగా కూడా మారుస్తాం.
అజ్జి కొంచెంసేపు ఉండలేపా.
ఇంకా కొన్ని పరిశ్రమలు తీసుకొస్తాం, ఉపాధి చూపిస్తాం. అనేక అభివృద్ధి అంటే తెలుగుదేశంలోనే జరిగింది గతంలో, ఇప్పుడు కూడా జరగబోయేది అభివృద్ధి తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుసు, ఉపాధి ఇవ్వడం తెలుసు, మహిళా సాధికారత ఏంటో అది తెలుగుదేశం పార్టీకే తెలుసు అని కూడా.